సహోదరులు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. నేటి దినము జనవరి 8. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 9వ వచనము. యాకోబు ఆయన స్వాస్థ్య భాగము. మరొక విధముగా చెప్పవలెనని దేవుడు యాకోబు, నిత్యత్వమునకు నీవు నాకు చెందినవాడవు, సర్వలోకము కంటే నీవు నాకు ఎంతో ప్రశస్తమైన వాడవు అని చెప్పుచున్నాడు. దేవుడు సూర్యుడు, చంద్రుడు లేక నక్షత్రములను తన స్వాస్థ్యమని ఎన్నడూను పిలువడు. యాకోబునకివ్వబడిన ఆధిక్యత నిజముగా ఎంతో గొప్పది. దేవునికి స్తోత్రము. దేవుని ద్వారా అలాగే అదే ఆధిక్యత మనకు కూడా ఇవ్వబడినది. మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో మీరు తెలుసుకునవలెను. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 18వ వచనము. పిమ్మట ఆయన వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాని కాపాడెను. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 10వ వచనము చదువుదుము. దీని వలన నీ యొక్క అన్య దేవతలన్నిటినీ ఇష్టపూర్వకంగా తీసి పారవేయుటకు నీకు సహాయపడును. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మను ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనము. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 11లో పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీదికి వాటిని మోయును అని చదువుదుము. ప్రభు నీవు ఉన్నత స్థలములపై ఎగురుటకు నేర్చుకొనవలెనని కోరుచున్నాడు గనుక ఆయన నీ గూడు కూడా రేపును. నేను యుగోస్లావియాలో ఉన్నప్పుడు ఉదయకాల, మధ్యాహ్నకాల భోజనము మరియు టీ సమయములలోనూ ద్రాక్ష పండ్లు వండించబడుటను కనుగొంటిని. అవి చాలా పెద్దవి, నిండుగా రసము గలవి మరియు పెద్ద పెద్ద గుంతలు గల పండ్లు భోజనపు బల్ల మీద సమృద్ధిగా ఉండును. మనము అన్ని దేవతలన్నిటినీ విడిచిపెట్టి బేతేలుకు తిరిగి వచ్చినప్పుడు దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునని అది నాకు జ్ఞాపకము చేసినది. దేవుని ఆశీర్వాదాలను సంపూర్ణముగా పొందుటకు అదొక్కటే మార్గము. నీ భార్య లేక భర్త లేక స్నేహితులు, బంధువులు లేక నీ వ్యాపారము లేక సౌఖ్యములు నిన్ను బేతేలు నుండి దూరము చేయకుండా చూచుకొనుము. దేవుడు నేను సర్వశక్తిగల దేవుడును అని చెప్పుచున్నాడు. నిన్ను రక్షించుటకు, నిన్ను కాపాడుటకు, నిన్ను నడిపించుటకు మరియు నిన్ను ఆశీర్వదించుటకు ఆయన శక్తి గలవాడై ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయము 7 నుంచి 14 వచనాలను నీ వ్యక్తిగత అనుభవముగా చేసుకొనుము. దేవుని మందిరమైన బేతేలులో నీకు తన శ్రేష్టమైనది ఇచ్చి నీ పూర్తి భాగమును నీకు చూపుమని ప్రభువును అడుగుము.